హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మినప్పప్పు అలానే బీపిండితో చేసుకునే మురుకులు. చాలామంది చాలా రకాలుగా తయారు చేసుకుంటారు, కానీ మీరు ఒక్కసారి మినప్పప్పు అలానే బీపిండి వేసుకుని ఈ విధంగా మురుకులు తయారు చేసుకుంటే చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా, చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ పండగకి ఈ విధంగా తయారు చేసుకోండి. ముందుగా ఈ రెసిపీ కోసము హాఫ్ కప్పు మినప్పప్పు, 2 కప్పుల బియ్యపిండిని తీసుకోవాలి. ఒక మందపాటి కడాయిని తీసుకుని దానిలోకి హాఫ్ కప్పు మినపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. దానిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు మాత్రం వేయించుకుని సరిపోతుందండి. రంగు ఏమీ మారనవసరం లేదు. ఇవన్నీ వేయించుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలండి. ఈ పప్పు చల్లారేలోపు 2 కప్పుల బీపిండిని కూడా జల్లించేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా జల్లించుకుంటేనే బీపిండిలో ఏమన్నా ఎక్స్ట్రా గడ్డలు కానీ ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత చల్లారబెట్టుకున్న మినపప్పు మొత్తాన్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మనం మిక్సీ వేసే టైంలో మెత్తగా చేసుకోవాలి, కానీ మరీ మెత్తగా ఏం అవ్వదండి. ఒక బాటి చిన్న గరుగుతనం ఉంటుంది. సో దానికోసం అయితే మనము జల్లెడ తీసుకుని జల్లించుకోవాలి. మిక్సీని ఎంత మెత్తగా పట్టాలనుకున్నా సరే ఒక రవ్వ కొంచెం వచ్చేస్తుందండి బయటికి. వీడియోలో చూసినట్లయితే మెత్తగా ఉన్న పిండి మొత్తం కిందకి దిగిపోయిందండి. కొంచెం రవ్వ మాత్రం మిగులుతుంది. అది మహా అయితే ఒక స్పూన్ కన్నా ఎక్కువేం లేదండి, కొంచెం మాత్రమే ఉంది. ఈ విధంగా జల్లించుకున్న పిండి మొత్తంలోకి కొంచెం పసుపు అలానే కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కూడా మనకి టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. మనం కారం తగ్గట్టు కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వామును కూడా యాడ్ చేసుకోవాలండి. వాము నేరుగా వేసుకోకుండా ఈ విధంగా చేత్తో క్రష్ చేసుకుని వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. దానిలోకి ఒక స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకొని, నువ్వులు కూడా ఎక్స్ట్రా ఫ్లేవర్, ఎక్స్ట్రా టేస్ట్ కూడా ఇస్తాయండి, చాలా బాగుంటుంది. ఇవి మొత్తం కలిసేలాగా ఒకసారి చేత్తో బాగా కలపాలి. ఈ పిండిలోకి బాగా వేడి ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. మీరు కనుక ఆయిల్ లేకపోతే బటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే డాల్డా అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. ఆ రెండు ఫ్లేవర్స్ కూడా ఇంకా చాలా బాగుంటాయి. ఈ పిండిలోకి ఆయిల్ వేసిన వెంటనే చేయి కాకుండా ఈ విధంగా స్పూన్తో ఒకసారి బాగా కలపండి. నేరుగా చేయి పెట్టినట్లయితే కాలుతుంది. ఈ ఆయిల్ కొంచెం చల్లబడిన తర్వాత మాత్రమే చేయి పెట్టి ఒకసారి ఆ పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆ పిండి మొత్తానికి అప్లై లాగా చేత్తో బాగా కలుపుకోవాలండి. మీరు వీడియోలో చూసినట్లయితే ఈ విధంగా చేత్తో అన్నట్లయితే ఒక చిన్నపాటి ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. అలా వచ్చే వరకు చేత్తో బాగా కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్న నీళ్లు మాత్రమే పోసుకోవాలండి. ఈ విధంగా పోసుకున్నట్లయితేనే ఇవన్నీ మురుకులు చేసుకున్న తర్వాత చాలా గుల్లగుల్లగా వస్తాయండి. ఇలా కాకుండా నార్మల్ వాటర్ అయినా పోసుకోవచ్చు, కానీ మామూలుగా వస్తాయి మురుకులు. ఈ విధంగా పోసుకున్నట్లయితేనే గుల్లగుల్లగా క్రంచీ క్రంచీ ఇంకా చాలా బాగుంటాయి టేస్టీగా. సో దానికోసం అయితే నేను గోరువెచ్చని నీళ్ళు అయితే పోసుకున్నాను.
ఈ వాటర్ కూడా ఒకటేసారి దానిలోకి పోసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే పిండి కలుపుకోవాలండి. ఒకసారి కనుక వాటర్ ఎక్కువైపోతే పిండి చాలా లూజ్ అయిపోతుందండి. అలా పిండితో కనుక మనం మురుకులు వేసినట్లయితే లూజ్ లూజ్గా వస్తాయండి, బాగానే దిగుతాయి, కానీ ఆయిల్ మాత్రం చాలా పీల్చేసుకుంటాయి. ఈ పిండి మొత్తాన్ని కూడా చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే ఇంకా చాలా గుల్లగుల్లగా వస్తాయి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కలిపి కనీసం ఒక 15 నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలండి. దీని మీద ఒక కాటన్ క్లాత్ వేసేసి 15 నిమిషాలు పక్కన పెడితే ఇంకా చాలా గుల్లగుల్లగా వస్తాయి. నేనైతే మురుకులు వేయడానికి దీన్ని యూజ్ చేస్తున్నానండి. దీని లోపల ఆయిల్ కానీ లేకపోతే వాటర్ కానీ లోపల మొత్తం అప్లై చేసుకోవాలి. దానివల్ల అట్లా ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేస్తేనే మనం మురుకులు వత్తే టైంలోనే ఈజీగా కిందకు దిగుతాయి. సో దానికోసమైతే ఆయిల్ కానీ లేకపోతే వాటర్ కానీ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా పిండిని తీసుకుని చుట్టూరు ఎక్కడ గ్యాప్ లేకుండా పెట్టుకోవాలని వీడియోలో జస్ట్ అది పెట్టేస్తున్నాను, కానీ చుట్టూరు ఎక్కడ గ్యాప్స్ లేకుండా పెట్టుకుంటేనే మనం మురుకులు వత్తే టైంలో ఎక్కడ విరక్కోకుండా ఆ మురుకు మొత్తం కిందకు దిగుతుందండి. మురుకులు వేయించే ఆయిల్ కూడా హై ఫ్లేమ్లో మాత్రం ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక ఆ మురుకులు ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటాయి. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలో ఆ మురుకుల్ని ఆ విధంగా ఒత్తుకోవాలండి. నేనైతే చిన్న చిన్న చుట్టలానే చుట్టుకుంటున్నాను ఈ మురుకుల్ని. మీకు కనుక పెద్దది కావాలంటే ఎక్కువ పిండిని దానిలోకి యాడ్ చేసుకుని మనం మురుకులు చేసుకున్నట్లయితే పెద్ద చుట్టలాగా వస్తుందండి. ఈ మురుకులు ఆయిల్లోకి ఒత్తుకోగానే ఆ మురుకులు చుట్టూరు పొంగుతూ ఆయిల్ బబుల్స్ వస్తాయండి. ఆయిల్ బబుల్స్ మొత్తం పోయి ఈ విధంగా నార్మల్ ఎప్పుడు అయిపోతాయో ఆ టైం వరకు వీటిని వేయించుకోవాలి. అప్పుడు మాత్రమే తీసుకోవాలండి. ఎక్స్ట్రా ఆయిల్ వస్తుంది అనుకుంటే కనుక ఈ విధంగా టిష్యూ పేపర్ మీద వేసుకుంటే దీనిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ కూడా టిష్యూ పేపర్ మొత్తం పీల్చేసుకుంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం మురుకులు చేసే వాళ్ళైతే ఆయిల్లో వేయడం చాలా కష్టమవుతుందండి. ఆ వేడి కూడా మనం మురుకులు సరిగ్గా వేయలేము. అలా కాకుండా ఒక పేపర్ తీసుకుని దాని మీద చిన్న చిన్న చుట్టలాగా చుట్టుకోవాలి ఈ మురుకులన్నిటిని. ఈ ఆయిల్లోకి మనం గారెలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా ఒక్కొక్కటి వదులుకుంటే కూడా ఈజీగా అయిపోతుందండి. అలా కూడా మీరు కనుక నచ్చినట్లయితే ఆ ప్రాసెస్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఎప్పుడు చేసుకునే మురుకులు కాకుండా ఈసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. మినపప్పు అలానే బీపిండిని యాడ్ చేసుకుంటే అవి చాలా క్రిస్పీగా చాలా గుల్లగుల్లగా వచ్చాయండి. మీలో ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూసినట్లయితే ఈసారి ఈ పండగకి ఈ రెసిపీని ఈ విధంగా మీరు తయారు చేసుకోనండి. ఈ సంక్రాంతి పండగకి ఈజీగా సింపుల్గా ఉండే ఈ మురుకులను ఒక్కసారి మీరు ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేవచ్చు రెసిపీని కూడా. అంతేనండి, వీడియో అయితే చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.